Hello అండి, ఈ వీడియోలో Sankranthi నోములలో 13 రకాల నోము ఎలా నోముకోవాలో తెలుసుకుందాం. ఈ నోము కోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలండి. ప్లేటు లేదా తాంబాలం ఏదైనా తీసుకోవచ్చు. ప్లేట్ అయితే పెద్దగా ఉండాలి. నేను తాంబాలం తీసుకున్నాను. ఇందులో 13 రకాలు పెట్టాలి. ఒక్కొక్క రకం 13 13 ఉండాలి. ఇందులో ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, తమలపాకులు, వక్కలు మరియు పండ్లు. ఇవైతే కంపల్సరీ పెట్టాలండి. మిగతావి మీ ఇష్టం వచ్చినవి పెట్టొచ్చు. నేను 13 పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టాను మరియు 13 పోకలు, 13 గాజులు, 13 సోంపు ప్యాకెట్లు లేదా వక్క ప్యాకెట్లు, 13 బొట్టు బిళ్ళలు లేదా స్టిక్కర్స్ ప్యాకెట్స్ 13 పెట్టుకోవచ్చు. 13 కాయిన్లు, 13 కిస్మిస్, కాజు, బాదం ఇలా ఏవైనా పెట్టుకోవచ్చు. 13 ఖర్జూర పండ్లు, 13 చాక్లెట్స్ మరియు 13 స్వీట్స్, ఏవైనా 13 స్వీట్స్ పెట్టుకోవాలి. ఇంకా 13 తమలపాకులు, 13 పువ్వులు మరియు 13 పండ్లు పెట్టుకోవాలండి. మొత్తం కలిపి ప్లేట్లో 13 రకాలు ఉండాలి. ఇది నోముకొని తల్లిగారికి ఇవ్వాలండి. ఇచ్చేటప్పుడు ఒక చీర మరియు బ్లౌజ్ పీస్ పెట్టి ఇవ్వాలి. నేను ఇంకా 100 రకాల Sankranthi nomulu మరియు Sankranthi పెద్ద నోములు అనే వీడియోస్ చేశానండి. ఆ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్స్లో ఇస్తున్నాను, చూడగలరు. Thank you for watching. Please subscribe.